జీవీఎంసీ 65వ వార్డ్ వాంబే కాలనీ కొండపై వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, సత్యనారాయణ దంపతుల ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ దొడ్డి రమణ, సంతోష్ కుమార్ దంపతుల నేతృత్వంలో శ్రీవారి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం శ్రావణ మాసం సందర్భంగా మహాభిషేకం నిర్వహించారు. ముందుగా స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చనలు నిర్వహించి వేద పండితుల నడుమ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ సేవకుల వారి ఆర్థిక సహాయంతో భారీ అన్నసన్మాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామివారి కరుణా కటాక్షాలు మనందరిపై ఉండాలని స్వామివారిని వేడుకుందామన్నారు. అలాగే ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇవ్వాలని దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించాలని కోరారు. ఆలయ అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆలయ అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మితాని అప్పలరెడ్డి, దాడి వేణుగోపాలరావు, పి శ్రీనివాసరావు, అమ్మోరు, పెంటకోట రాజు, పండూరు సత్యవతి, ఉషారాణి, హిమజ, భవానీ, బొబ్బిలి స్వాతి, వెంకటలక్ష్మి, ఈశ్వరమ్మ, నాగమణి, కనక, మంగ, సంతోష్, బండారు వరలక్ష్మి, కొవ్వూరు జానకి, మురళీరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
స్వామి ఈ వెంకటాద్రి కొండపైకి, ఈ యొక్క గరుడాద్రి కొండపైకి వేంచేసి స్వామివారి అత్యంత వైభవోపేతంగా సేవలన్నీ కూడా సాగించుకుంటూ ఉన్నటువంటి వారై ఉన్నారు. కనుక శ్రావణమాస మహోత్సవ కార్యక్రమాల్లో జరిగేటువంటి ఈ విశేష ఉత్సవాల్లో వాంబే కాలనీలో వేంచేసినటువంటి ఈ కొండ మీద, అనగా ఈ కొండకి గరుడాద్రి అని చెప్పి పేరు. ఇక్కడ ఉండేటువంటి స్వామి వైకుంఠ వెంకటేశ్వరుడు. వైకుంఠంలో పరమాత్మ ఎలా ఉంటాడు, ఎప్పుడు వస్తాడా ఈ జీవుడు అని ఆ పరమాత్మ ఆర్తితో ఎదురు చూస్తూ ఉంటాడట. నా దగ్గరికి వెళ్ళినటువంటి జీవి ఎప్పుడు వస్తాడా, మళ్ళా తిరిగి నా దగ్గరికి ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు కాద్దామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు. అలాగే ఈ వెంకటేశ్వర స్వామి వారు కూడా నా దగ్గరికి ఎప్పుడు దర్శనానికి వస్తారు, భక్తుల్ని అనుగ్రహిద్దామా అని చెప్పి కాసుకుని కూర్చునేటువంటి స్వామి ఈ వైకుంఠ వెంకటేశ్వర స్వామి. కనుక కొంగు బంగారమైనటువంటి వెంకటేశ్వరుడు మనకి చెరువుగా వచ్చి ఉన్నటువంటి ఈ గరుడాద్రి కొండపై వెంచేసి ఉన్నాడు. కనుక యావన్ మంది భక్తులు కూడా వెంచేసి స్వామివారిని విశేషంగా
సత్యమైన స్వామి ఏది అనుకుంటే జరుగుతుంది. చాలా రాబోయే రోజుల్లో కూడా మేము అనుకున్న ఊహించిన కన్నా త్వరగా చాలా డెవలప్ అయింది. 6 సంవత్సరాల్లో స్వామి వెలిసారు ఇక్కడ. 6 సంవత్సరాల నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ఏం అడిగితే ఆయనకి ఇస్తున్నారు. స్వామి పిలిస్తే పలుకుతున్నారు. చాలా మంది అన్ఎంప్లాయ్మెంట్ ఇబ్బంది పడుతున్నారు కూడా మన రీసెంట్గా సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాల్లో ఇద్దరు ముగ్గురు జాబ్స్ జరగడం జరిగింది. అలాగే ఫ్యామిలీ సమస్యలు ఏ సమస్య వచ్చినా స్వామిని అడిగితే 7 వారాలు స్వామి చుట్టూ ప్రదర్శన చేసుకుని 7 వారాల్లో మూడో వారం స్వామికి వస్తున్నారు, ఏ అడిగితే ఇస్తున్నారు. అలాగే స్వామి గురించి చెప్పాలంటే చాలా ఉంది. స్వామి విశేష చాలా స్వామికి మనం చెప్పిన కన్నా స్వామి సేవకులు స్వామి భక్తులే వచ్చి వాళ్ళే స్వయంగా చెప్తున్నారు. స్వామి ప్రసిద్ధి రాబోయే రోజుల్లో కూడా భవిష్యత్తులో చాలా మంచి ప్రసిద్ధమైన దేవాలయం అవుతుందని చెప్పి మొన్న శ్రీనివాసానంద స్వామి కూడా వచ్చి స్వామి చూసి చాలా ప్రసిద్ధమైన దేవాలయం చెప్పారు. అయితే కావాలని చెప్పి కొందరు ఏదో తప్పుడు క్రియలు చేయడం వల్ల కొంచెం ఆటంకాలు కలిసి ప్రజలకి భక్తులకి సౌకర్యాలు కొంచెం ఇబ్బంది కలుగుతుంది. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రాబోయే రోజుల్లో ఆ స్వామి చూసి ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వారందరికీ కూడా
రావడం, చెప్పడం, మరి కళలోకి వచ్చి చెప్పిన వెంటనే కళ ఏంటి, స్వప్నంలో స్వామి ఏంటి ఈ విధంగా వచ్చారని ఎవరైతే నా కళ్ళలో కనిపించారో ఒక మానవ రూపాన్ని సావిత్రమ్మ సత్యనారాయణ గారు అనే రూపంలో వారింటికి నేను వెళ్ళి అడగడం జరిగింది. ఏంటి వదిన నైటు స్వామిని నిలబెట్టమని నా కల్లోకి మీరిద్దరూ వచ్చి చెప్పారు ఏంటని అడిగితే, ఇంకెవరమ్మా వెంకటేశ్వర స్వామి నీ చేతుల మీద నిలబెట్టమని స్వామి నీకు చెప్తున్నారు అని చెప్పారు. అమ్మో అంత శక్తి నాకు లేదు, నేను నిలబెట్టలేనని నేను చెప్పడం జరిగింది. ఇంకెందుకు అలాగనుకొని నేను కూడా నా ఆలయం నిలబెట్టే అంత శక్తి నాకు లేదని నేను ఆ 2 రోజులు 3 రోజులు కూడా నిరాశతో మామూలుగా విని విన్నట్టు వదిలేశాను. ఇది వేరే వాళ్ళకి చెప్తే వాళ్ళు నలుగురు నాలుగు రకాలుగా వెటకారం చేశారు. మాకు బాబా వచ్చాడు, మాకు దుర్గమ్మ వచ్చింది, మాకు చర్చి కట్టమని ఎలాగో వచ్చారో యేసుప్రభు వచ్చారని నలుగురు ఎటకారం చేస్తే ఇంకా ఎందుకులే ఇలా చెప్పినా వెటకారం కింద తీసుకుంటున్నారని నేను వదిలేశాను. వదిలేస్తే.